మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు 2025 ఎప్రిల్ 29వ తేదీ మంగళవారం కొరకు మనకు ఇచ్చే నేటి దిన దేవుని వాక్యం ఏమనగా, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనము. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిని ఏకదేవుడిగా యేసుక్రీస్తు పునరుత్థానం తరువాత యెహోవా తండ్రి మనకు ఇచ్చి ఉన్నారు. కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభువు రాకపూర్వము దేవుని ప్రజలు ఏకదేవుడిగా యెహోవా దేవుడినే ఆరాధించేవారు, స్తుతించేవారు, కీర్తించేవారు, ఘనపరిచేవారు. ఆయన కోటి సూర్యుల కాంతి కలిగిన తేజోమయుడు, ప్రభావశీలి. ఆయనను చూడడానికి, సమీపించడానికి మానవునికి శక్తి చాలదు. అందుకే తేజోమయుడుగా వెలుగులతో యెహోవా వాక్కు వెలువడినా గాని మోషే కన్నులు ఆయన వెలుగును చూడలేకపోయెను. సీనాయి కొండపై ఆయన సన్నిధి దిగివచ్చినప్పుడు 10 ఆజ్ఞలు అందుకున్న సందర్భంలో యెహోవా దేవుని యొక్క తేజస్సును చూడలేక మోషే ముఖముపై ముసుగు వేసుకొనెను. ఆ ప్రభావముతో తన ముఖము ప్రకాశించెను. అంతటి శక్తివంతమైన దేవుడు మానవ జన్మలో మనకు దగ్గరైపోయినాడు. యేసుక్రీస్తుగా సిలువపై బలియాగము, మన పాపముల కోసము ప్రాణమును అర్పించుట ద్వారా సర్వమానవాళి రక్షణార్థమై పాపక్షమాపణతో మనలను అక్కున చేర్చుకుని తన కుమారుని పునరుద్ధానుడిగా తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకున్నాడు. ఆ తర్వాత సర్వమానవాళి ఆదరణకై ఆదరణకర్తగా పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించెను. ఈ పరిశుద్ధాత్మ మన ప్రార్థనల నెరవేర్పు కొరకు, స్వస్థతల కొరకు, అద్భుత కార్యములు జరుగుటకు, దెయ్యములను వెళ్ళగొట్టుటకు ఎంతో అవసరమై ఉన్నది. అయితే పరిశుద్ధాత్మ శక్తి పొందాలంటే మనలో పాపము, పాప నైజము ఉండకుండా చూచుకొని పాపక్షమాపణతో కడిగి వేసుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి. అందుకే మన ఆత్మీయ జనకుడు ఎం దేవదాస్ అయ్య గారు తన బోధలలో పరిశుద్ధాత్మను కోరుమా జీవమా, యేసు ప్రభువుని పేరిట వేడుమా అని పాడేవారు. పరిశుద్ధాత్మ లేకపోతే యేసుక్రీస్తును చూడలేము, స్వస్థతలు పొందలేము, అద్భుత కార్యములు అనుభవించలేము కూడా, దెయ్యములను వెళ్ళగొట్టలేము, దురాత్మలు పారిపోయే స్థితి ఉండదు. అనుకున్న అంశాలు నెరవేరకపోవుట ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ లేకపోతే జరగవు. పరిశుద్ధాత్మ ద్వారానే మనము వాటి నుండి విజయం పొందగలము. కావున పరిశుద్ధాత్మను కోరండి, దేవుని శక్తిని పొందండి. నేను పాపం చేస్తున్నాను, నాకు పరిశుద్ధాత్మ శక్తి ఎలా వస్తుంది, ఎలా పొందగలనని దురాలోచన వద్దు. పాపక్షమాపణతో యేసు రక్తంలో కడుగబడిన మనము ఆయనను కోరితే తప్పక పరిశుద్ధాత్మ ఇచ్చువాడై ఉన్నాడు. కావున పరిశుద్ధాత్మ శక్తిని పొందుచు అంశ ప్రార్థనలు నిర్వహించుకుందాము.
పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహించెదనని, అప్పుడు మీరు శక్తి పొందెదరని దేవుడు ఇచ్చిన ఈ వాగ్దానము నెరవేర్చుకోవడానికి దేవుని సముఖమును కోరుకుందాము. పరిశుద్ధాత్మ శక్తిని పొందుదాము. తద్వారా దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు ఆశీర్వాదములతో నింపుకుందాము, నింపబడదాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు మనందరిపై మెండుగా వర్షింపచేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.